సార్ చెప్పండి సార్, ఎప్పటికల్లా వేపిస్తారు బోర్డు ఇచ్చోడా అని? ఎప్పటి వరకు పెట్టిస్తారు?
సార్కు చెప్పాలి అది మన పోస్టెడ్ సార్, ఎస్ఎంకు చెప్తా సార్.
మీరు ఇక్కడ పోస్ట్ ఏంటి మీది?
మాది కంట్రోల్ ఈడ.
కంట్రోలర్ కదా. మరి ఇక్కడ కనీసం ఈ బస్ స్టాండ్ పేరు ఏంటో లేకుండా ఒక ఫ్లెక్సీ కానీ ఒక బోర్డు లేకుండా కానీ ఎట్లా ఉంచుతారా?
పెడతాం సార్. సార్కు చెప్పి ఇవ్వాలా ఎస్ఎం సార్కు చెప్పి.
ఏ సారు?
ఎస్ఎం సార్.
ఎన్ని రోజుల నుంచి ఈ బస్ స్టాండ్ పుట్టి ఎన్ని రోజులైంది?
ఎంత కూడా చెప్పాలా ఇది వర్క్ నడుస్తుంది అందుకోసం కూడా ఆగింది.
ఈ బస్ స్టాండ్ వచ్చి ఎన్ని రోజులైంది సార్? వర్క్ కానీ ఒక చిన్న బోర్డుకి ఒక చిన్న ఫ్లెక్సీకి సంబంధం ఏంటి సార్? తెలియాలి కదా వచ్చేవాళ్ళకి.
చెప్తా ఇవ్వాలి సార్.
దయచేసి ఎప్పుడు పెడతారు చెప్పండి.
సార్కు ఎలా మాట్లాడారు సార్కు పోయి నేను చెప్తా సార్కు.
మీరు ఫోన్ చేయండి, ఇప్పుడు నేను మాట్లాడతా సార్తో. ఫోన్ చేసి నాకు ఇవ్వండి, నేను మాట్లాడతా. మీరండి, మీరేంటి ఇక్కడ?
ఇక్కడ ఇది.
ఓకే, చెప్పాలి కదా మరి, మీరైనా పెద్దోళ్ళు అనుభవజ్ఞులు.
చెప్తున్నాం సార్.
జనాలకి ఇక్కడ ఏమి లేకుండా నేను
మొన్న వచ్చిపోయిండ్రు వర్కర్లు
చెప్తున్నాను సార్.
మాట్లాడితే ఇవ్వండి ఫోన్ చేసి.
వచ్చిపోయిండ్రు, నీళ్ళు సాఫ్ చేసిండ్రు, ఇంకెంత సాఫ్ చేస్తామన్నారు, ఇంకా రాదు.
ఇప్పుడు బస్సులు వస్తున్నాయి అన్నీ, మీరు మాట్లాడి నాకు ఇవ్వండి.
ఇక్కడ సార్.
సార్ సార్ మాట్లాడతాడు సార్, మాట్లాడండి. SM sir, SM sir.
Hello hello sir నమస్తే సార్, నేను ఒక ప్యాసింజర్ని. ఇప్పుడు నేను ఇక్కడ ఇచ్చోడా బస్ స్టాండ్లో దిగడానికి బస్సులో కూర్చొని ఐదారుగురిని అడగాల్సి వచ్చింది, ఇది ఇచ్చోడా బస్ స్టేషనా కాదా అని. ఇప్పుడు ఈ కంప్యూటర్ కాలంలో కూడా ఎంతో అభివృద్ధి చెందిన టైంలో మీరు ఒక చిన్న ఫ్లెక్సీ కానీ చిన్న బోర్డు కానీ పెట్టుకోరా సార్ ఇచ్చోడా బస్ స్టేషన్ అని? ఇక్కడ అసలు ఏదన్నా ఆధారం ఉందా? ఇది ఇచ్చోడా బస్ స్టేషన్ అనడానికి ఏమన్నా ఆధారం ఉందా ఇక్కడ? మరి ఎప్పుడు పెడతారు సార్ మరి? సార్ చెప్పండి. రిపేర్కి సార్, రిపేర్ గాను చిన్న బోర్డు పెట్టడానికి సంబంధం ఏంటి సార్? ఎప్పటికల్లా ఇస్తారు సార్?
వచ్చేస్తుంది సార్. ఇప్పుడు మండే, సోమవారం మంగళవారం వరకు అది కంప్లీట్ చేపిస్తారు సార్. ఎందుకంటే ఇప్పుడు కాముడు పున్నం వస్తుంది, హోలీ వస్తున్నది, కొంచెము ఇబ్బంది ఉంటుంది సార్. మీకు మండే లేదా సోమవారం మంగళవారం నాడు మేము పంపిస్తాం సార్. కొంచెం కలరింగ్స్ చేపించాడు బస్ స్టాండ్ లో విన్నారా?
అట్లాగా సార్, ఇది ఎప్పటి నుంచో ఉన్న బస్ స్టేషన్ కదా, ఇప్పటిది కాదు కదా. ఇప్పుడేదో కొత్తగా మనం కట్టింది కాదు కదా ఇది.
మీరు మంచి మంచి ప్రశ్న వేసిండ్రు సార్, చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఇంతకుముందు ఇచ్చోడలో రోడ్డు పైనే ఎక్కేవాళ్ళు, రోడ్డు పైనే దిగేవాళ్ళు. ఇప్పుడు మన బస్ స్టాండ్ ఇంత చక్కటి బస్ స్టాండ్ చేపించినాము. ఆ రిపేర్ వాళ్ళ మీకు మంచి సౌకర్యం అన్ని కంప్లీట్ చేపిద్దాం సార్. అండర్ రిపేర్ కొన్ని ఉన్నాయి
ఇంకొకటి సార్, ఆ టాయిలెట్స్ కూడా చూసారా ఎంత దరిద్రంగా ఉన్నాయో?
సార్.
అభివృద్ధి చెందుతున్న మన భారతదేశం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏంటి సార్ ఆ టాయిలెట్స్ ఏంటి, ఈ బస్ స్టేషన్ ఏంటి?
అదే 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 సార్
అసలుకి అది ఏమన్నా అసలుకి ఉందా సార్? ఈ పక్కన చెత్త ఏంటి?
sir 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 ఒక్క నా మాట వింటారా?
సార్ చెప్పండి సార్.
ఇంత ముందు ఇచ్చోడ బస్ స్టాండ్ లో మేము అక్కడ ఉన్నప్పుడు దీని గురించి పట్టించుకునే నాదుడే లేకుండే.
సార్ ఇప్పుడు మీరు పట్టించుకున్నా కూడా అత్యంత దరిద్రంగా ఉంది సార్.
నిజమా కదా సార్?
నేను వీడియో తీస్తున్నా బస్ స్టాండ్ మొత్తం.
రీసెంట్లీ సార్, అది రీసెంట్ గా మొన్ననే అది కంప్లీట్ అయింది. ఆ కంప్లీట్ లో స్టెప్ బై స్టెప్ గా ఒక్కొక్కటి వర్క్ చేపిస్తున్నాం సార్. మీకు ఎలాంటి ఇబ్బంది కాకుండా
ఎందుకంటే సార్ పాపం అట్లాగా సార్, ఇదంతా పాపం ఏజెన్సీ ఏరియా, వీళ్ళు అన్ఎడ్యుకేటెడ్స్ ఎక్కువ ఉంటారు, వీళ్ళకి లేనిపోయిన అంటురోగాలు, వ్యాధులు, జబ్బులు వచ్చే ప్రమాదం ఉంది. ఈ నీట్నెస్ లేకుండా ఈ కంప్యూటర్ కాలంలో ఈ బస్ స్టాండ్ ఏంటి, ఈ బోర్డు లేకపోవటం ఏంటి, ఈ జనాభా ఏంటి?
Okay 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 sir, okay sir, definite మేము స్టెప్ బై స్టెప్ చేపిస్తున్నాం సార్. విన్నారా? మంగళవారం వరకు మీకు కంప్లీట్ చేపిస్తాం సార్. అక్కడ బోర్డు మాత్రం మంగళవారం నాడు ఉంటుంది, ఓకేనా?
మరి ఈ టాయిలెట్లు, ఈ చికాకు, ఇదంతా ఈ గలీజ్ గలీజ్ మొత్తం ఉంది దారుణంగా ఇది.
అవి సార్ సార్ అవి సార్ సార్ అవి ఇప్పుడు కావు సార్, అవి కొంచెం టైం పడుతుంది అది అక్కడ. ఎందుకంటే కరీంనగర్ నుంచి ఈడీ నుంచి మాకు శాంక్షన్ కావాలా, చేపిస్తాం సార్. సార్ మంగళవారం నాడు మీకు ఖచ్చితంగా బోర్డు మీకు ఇచ్చోడ బస్ స్టాండ్ అని క్లియర్ గా రాపిస్తాం, ఓకేనా సార్?
ఓకే సార్. తర్వాత ఇంకొక చిన్న రిక్వెస్ట్, ఇక్కడ మన బస్ స్టాండ్లో మీ పేరేం పేరండి? మీ పేరు
నా పేరు Koshetti,
నా పేరు లింగన్న ఉన్నది. కిషన్ Kishan.
SM sir, SM Adilabad bus stand లో ఎస్ఎం.
కిషనా? మీ పేరు?
లింగన్న లింగన్న.
ఇది కిషన్ సార్, ఆటో ఓనరా?
బస్ స్టాండ్లో ఇప్పుడు బస్ స్టాండ్లో లింగన్న గారు అని ఉన్నాడు పెద్ద ఆయన. ఇది టూ మచ్, బాగా ఎండల సమయం, బాగా కొంచెం ఆయనకు కొద్దిగా కేర్ తీసుకోండి, బాగా వీక్ అయి ఉన్నాడు.
Okay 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 sir, okay.
పెద్ద మనిషి కదా సార్, సర్వీస్ ఇచ్చి ఇచ్చి ఉన్నాడు గవర్నమెంట్కి, బాగా వీక్ అయి ఉన్నాడు.
మా సార్ మా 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 మనిషిని మేము కాపాడుకోమా
ఆయన్ని మీరు కొద్దిగా ఇబ్బంది పెట్టమాకండి, డబుల్ డ్యూటీ లేకుండా కొద్దిగా ఎక్కువ తక్కువ టైం పని చేయించుకోండి.
అయ్యా? మేము కొద్దిగా రెస్ట్ తీసుకోవాలంటే సుఖం వచ్చి పని చేస్తూనే ఉంటాడు సార్. అతని గురించి మేము ఎప్పుడు శ్రద్ధ తీసుకుంటాం సార్. మీరు ఏం టెన్షన్ పడకండి, మేము శ్రద్ధ తీసుకుంటాం, ఓకేనా?
Thank you sir, thank you very much.
Okay, thank you, thank you.
చేయండి మళ్ళీ 2 రోజులు రోజు గుర్తు చేయండి, ఫోన్ చేసింది సార్ ఆయన. మీ నెంబర్ కూడా నాకు ఇవ్వండి ఒకసారి, నేను మీకు రిమైండ్ చేస్తుంటాను.
93.